ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మన ధ్యాన భాగం లూకా సువార్త 21వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు చదువుతాను, వినండి. కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారజూచెను. ఒక బీద విధవరాలు 2 కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజముగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవమంతయు వేసినని వారితో చెప్పెను. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక బీద విధవరాలు కనబడుతుంది. ఆమె దేవునికి ఇచ్చేటప్పుడు అంతా వేసింది అంటే అర్థము మీకున్న ఆస్తులు అన్నీ అమ్మి ఇమ్మని అర్థం కాదు, హృదయము ఇచ్చి తర్వాత కానుకేసిందని అర్థం. అంటే మన జీవితాల్లో దేవునికి హృదయం ఇచ్చినప్పుడు, దేవునికి ఇచ్చేటప్పుడు వెనకాడం, పిసినారితనం ఉండదు. కనుక దేవునికి హృదయం ఇవ్వకుండా నువ్వు ఎంత ఎక్కువ వేసినా అది వేస్టే. ముందు దేవునికి హృదయం కావాలా. ఈ హృదయంలో చెడుందా? దేవునికి ఇచ్చే. ఈ హృదయంలో దేవునికి ఆయాస్క మార్గం ఉందా? దేవునికి ఇచ్చే. ఈ హృదయంలో దేవుని దుఃఖపెట్టే విషయాలు ఉన్నాయా? ఆయన బలిపీఠం దగ్గర పెట్టు. అప్పుడు ఆయన రక్తములు నిన్ను కడిగి పవిత్రపరుస్తాడు. ఆ తరువాత నువ్వు ఇచ్చే కానుకను దేవుడు స్వీకరిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, హృదయం ఇస్తే పిసినారితనం ఉండదు, హృదయం ఇస్తే మనం గొనుగుడు ఉండదు, హృదయం ఇస్తే సనుగుడు ఉండదు, హృదయం ఇస్తే దాచుకోము, హృదయం ఇస్తే మనము ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించలేము. ఎందుకంటే హృదయము ఇవ్వడం అంటే అర్థము ఆయన్ని పరిపూర్ణంగా పూర్ణ హృదయముతో ప్రేమించడము అని అర్థం. కాబట్టి నీవు నేను ఈ లోకంలో పై రూపాన్ని దృష్టిలో పెట్టుకొని బ్రతకకూడదు. మనుషులు చూడాలని కానుకేయడం, మనుషులు పొగడాలని కానుకేయడం, మనుషులు మనల్ని మెచ్చుకోవాలని పేదలకు సహాయం చేయడం, ఇది వెరీ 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 డేంజర్. హృదయము దేవుడు చూస్తున్నాడు అని మనం దేవునికి దశంభాగం ఇచ్చిన, దేవునికి కానుకిచ్చిన, దేవునికి మొక్కుబళ్ళు అర్పించిన, బీదలను కనికరించిన, ఏం చేసినా అది దేవుడు మెచ్చుకోదగిన విషయం. కాబట్టి నేను, నువ్వు, మనమందరం నా హృదయం దేవుడు ఎరిగి ఉన్నాడు, నా అంతరాత్మను దేవుడు ఎరిగి ఉన్నాడు, నా అంతరేంద్రియములు దేవుడు ఎరిగి ఉన్నాడు, నా అంతరాత్మను దేవుడు పరిశీలన చేస్తున్నాడని ఎరిగి భయముతో మనము దేవునికి ఇవ్వాలి సుమా. జాగ్రత్త. ఉదాహరణకి పాత కాగితం, కొత్త కాగితం రెండు ఉన్నాయి మన జోబీలో. పాత కాగితం వేస్తున్నామంటే హృదయం దేవునికి ఇవ్వలేదని అర్థం. నేను పాత కాగితం నేనుంచుకొని క్రొత్త కాగితాన్ని అనగా కొత్త న్యూ డబ్బును దేవునికి ఇస్తున్నాం. అది ఎంత ముఖ్యం కాదు, హృదయం ముఖ్యం. ఆ స్థితిని దేవుడు చూస్తాడు. నువ్వు ఎంత వేసావు చూడండి, ఎలాంటి హృదయంతో వేసావని చూస్తాడు. కాబట్టి దేవుని బిడ్డ, నువ్వు నేను దేవుడు మెచ్చుకోదగ్గ హృదయం. మనుషులు మెచ్చుకునేది వద్దండి. మనుషులు కొనియాడితే శ్రమ. మనుషులు మెచ్చుకున్నది దేవుడు మెచ్చుకోడు. మనుషులు ఎప్పుడైతే మనల్ని మెచ్చుకుంటున్నారో దేవుడు మనల్ని మెచ్చుకోడు. అది గుర్తుపెట్టుకోండి. ఆహా ఊహో అని లోకం అంటుందంటే దేవుని నుండి నీకు రావాల్సిన ఫలం కోల్పోయావు. అందుకే నువ్వు నేను భయముతో నా హృదయమును దేవుడు చూస్తున్నాడు, నా హృదయ స్థితిని దేవుడు చూస్తున్నాడు, నన్ను ఒక దినమున బలానమ్మకమైన బిడ్డ అనిపించుకునేలా నా హృదయం ఉండాలన్న ఉద్దేశంతో మనము దేవునికి అర్పణ అర్పించే హృదయము కలిగి దేవుణ్ణి సేవించదుము గాక. అట్టి హృదయం ఇప్పుడే ప్రభు మనకి ఇవ్వును గాక. ఆమేన్. God bless you all.